ఇక్కడ కనిపిస్తున్న ఇండియన్ తాను చేయని తప్పుకి సుమారుగా 43 సంవత్సరాల పాటు యుఎస్ జైల్లో ఉన్నాడు. అండ్ అతను నిర్దోషిగా రిలీజ్ అయిన 10 నిమిషాల్లోనే మళ్లీ దోషిగా జైలుకు వెళ్ళాడు. అసలు ఏం జరిగింది? ఇతనెవరు? యుఎస్ లో one of the longest wrongful convictions గా ఎందుకు భావిస్తారు? సుబ్బు వేదం భారతదేశంలో జన్మించి చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడే యుఎస్కి వెళ్ళాడు. 1980లో అతని రూమ్మేట్ మర్డర్ కేసులో అతన్ని దోషిగా ఆరోపించారు. సాక్ష్యాలు లేకపోయినా 1983లో అతనికి లైఫ్ సెంటెన్స్ పడింది. మొత్తం 43 సంవత్సరాలు జైల్లో గడిపాడు. 2025లో FBI దాచిన రిపోర్ట్ బయటపడడంతో అతను నిర్దోషం తేలింది. కోర్టు అతని మర్డర్ కన్విక్షన్ ని రద్దు చేసింది. జైలు నుంచి విడుదలైన కొన్ని నిమిషాల్లోనే ఐసీఈ అతన్ని మళ్లీ అరెస్ట్ చేసింది. కారణం అతనిపై టీనేజ్లో ఉన్న పాత డ్రగ్ కేసు ఆధారంగా డిపోర్టేషన్ ఆర్డర్. జైల్లో 43 ఏళ్లలో అతను 3 డిగ్రీలు చదివాడు. వీటిలో ఒకటి MBA కూడా ఉంది. ప్రిజన్లో లిటరసీ ప్రోగ్రామ్స్ నడిపి వందల మందికి చదువు నేర్పాడు. సుబ్బు చిన్నప్పటి నుంచి అమెరికాలో పెరిగిన హిందీ భాషలో మాట్లాడగలడు. జైలు నుంచి విడుదలైన రోజు అతను ఫ్రీగా ఉన్న టైం కేవలం 10 నిమిషాల కంటే తక్కువే. అతన్ని డిఫెండ్ చేస్తున్న లీగల్ టీం ఈ కేసుని అమెరికన్ జస్టిస్ ఫెయిల్యూర్ అని అంటుంది. అతని రూమ్మేట్ హత్యకి అసలు నిందితుడు ఎవరనే విషయం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. సో అందుకనే సుబ్బు స్టోరీని యుఎస్ లో one of the longest wrongful convictions గా చూస్తున్నారు.